మన బాలయ్య బాబు ఇంకా Boyapati కాంబినేషన్లో వచ్చిన అఖండ 2 తాండవం సినిమా బాక్సాఫీస్ దగ్గర ఒక రేంజ్ లో తాండవం చేస్తోంది. అఖండ 2 సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ లో నెంబర్స్ వస్తున్నాయి అంటే ఈ సినిమాతో మన బాలయ్య బాబు కెరీర్ లో హైయెస్ట్ డే 1 రికార్డ్స్ దగ్గర నుంచి మూడవ రోజు కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో నెంబర్స్ ని సాధించి బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల సునామీ క్రియేట్ చేసింది. కేవలం 3 రోజుల్లోనే అఖండ 2 cinema world wide box office దగ్గర 100 కోట్ల టార్గెట్ ని దాటేసింది. కేవలం 2 రోజుల్లోనే 40 కోట్ల షేర్ తో పాటు 80 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా మూడవ రోజుతో 50 కోట్లకు పైగా షేర్ తో పాటు 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు దాటేసి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర అఖండ 2 సినిమా దిమ్మ తిరిగే రేంజ్ లో రికార్డుల మోత మోగిస్తోందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సినిమాకి ఇప్పటి వరకు బుక్ my షోలో 1 మిలియన్ కి పైగా టికెట్స్ బుక్ అవ్వడం మాత్రమే కాకుండా థియేటర్స్ పరంగా కూడా ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఎక్కువ థియేటర్స్ ని యాడ్ చేయబోతున్నారు. ఇంకా నైజాం బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 20 కోట్ల బిజినెస్ అయితే చేసింది. నైజాం లాంటి మాస్ ఏరియాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 21 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. కేవలం 3 రోజుల్లోనే నైజాం లాంటి మాస్ ఏరియాల్లో 14 కోట్లకు పైగా షేర్ ని సాధించి 75% రికవరీని సొంతం చేసుకుంది. అంతేకాకుండా ఈ సినిమా మరో 7 కోట్ల షేర్ ని సాధిస్తే సరిపోతుంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం నైజాం ఏరియాలో అఖండ 2 సినిమా మరో 2 రోజుల్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటబోతోంది. బాక్సాఫీస్ దగ్గర కాంపిటీషన్ లో ఎన్ని సినిమాలు ఉన్నప్పటికీ కూడా బాలయ్య బాబు Boyapati కాంబినేషన్ వచ్చిన అఖండ 2 సినిమా 3 రోజుల్లోనే 100 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి రికార్డుల మోత మోగించింది. అంతేకాకుండా మండే రోజు ఈ సినిమాకి వర్కింగ్ డే అయినప్పటికీ కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో మరో రికార్డుని క్రియేట్ చేయబోతోంది. అఖండ 2 సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.